వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి మధ్యలో ఆహారానికి అక్కడక్కడ ఆగి ఆంధ్ర తీరంలో ఉన్నటువంటి కొల్లేరు పరిసర ప్రాంతాల్లో దిగి ఇక్కడ గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు పెద్దవి అయిన తర్వాత వాటిని తీసుకుని వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళడం అనేది ఆనవాయితీగా జరుగుతున్న ప్రక్రియ. ఈ క్రమంలో కొన్ని కొంగలు మా పెరట్లో ఉన్న చెట్ల మీద వాలి గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు అయిన తర్వాత ఎదిగిన పిల్లలు ఇవి. ఈ ఎప్పుడు వాళ్ళ స్వస్థలాలకు వెళ్తాయో తెలియదు కానీ మా దొడ్లో మాత్రం ఆడుకుంటున్నాయి. ఇవి ఆరోగ్యంగా ఉన్నాయి. వాటికి ఆహారం కొద్దిగా పెడుతున్నాం కానీ అవి పెద్దగా తీసుకోవట్లేదు. తన తల్లి తెచ్చినటువంటి ఆహారాన్ని అవి ఎక్కువగా తింటున్నాయి. మా పెరట్లో మాత్రం ఇలా ఆడుకుంటూ ఇవి తిరుగుతున్న దృశ్యం కన్నుల విందుగా ఉంది. మీరు చూసి ఆనందించండి, కామెంట్ చేయండి. నమస్కారం.